హలో అందరికీ, ఈరోజు మేము Yerraguntla నుండి కసాపురం హనుమాన్ టెంపుల్కి అయితే వెళ్తున్నాం. శ్రావణ మాసం నాలుగో వారం కదా, చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం కసాపురం వెళ్ళాలని. మాకు ఈరోజు కుదిరింది. మా మామ మా ఆయన ఇద్దరు మమ్మల్ని డ్రాప్ చేయడానికి వచ్చినారు.
పప్పన్నం సుజిత్ అయితే తినలే. ఫ్లాంట్ ట్రైన్లోంచి తోసేచ్చ అంటావా? ఎవరికి చూపిలే.
మేమైతే ఇంటి దగ్గర నుంచే టిఫిన్ అన్నం తెచ్చుకున్నాం. ట్రైన్లో ఖాళీగా ఉంటే టిఫిన్ అయితే తినేసాం. గుంతకల్ జంక్షన్కి అయితే వచ్చేసినాం.
Yerraguntla నుండి గుంతకల్లు స్టేషన్కి వచ్చి ఇక్కడ నుండి ఆటో తీసుకొని కసాపురం పోవాలి.
ఆటోకి అయితే ఒక్కొక్కరికి థర్టీ రూపీస్ తీసుకున్నారు. ఓ ట్వంటీ మినిట్స్కి అంతా దింపేసినారు గుడి దగ్గర.
ఆటో కోసం పోతున్నాం. ఈడ తింటావా? గుడికి వెళ్ళాలి ఇప్పుడు మనం. గుంతకల్లు స్టేషన్ జంక్షన్ పక్కలోనే రెస్టారెంట్, ట్రైన్ రెస్టారెంట్ బాగుంది. ఇక్కడ ఒకసారి ఫుడ్ ట్రై చేయాలి.
మాకు మళ్ళీ నెక్స్ట్ రిటర్న్ ట్రైన్ అయితే గుంతకల్లు టు కడప వన్ థర్టీకి ఉంది.
పెద్ద జంక్షన్.
ఆలోపు దర్శనం చేసుకుని వచ్చేస్తాం.
అప్పుడే ఆటో ఎక్కేసింది మమ్మల్ని ఎక్కనీయకుండానే. ఫ్లాగ్ చూడండి ఎంత పెద్దగా ఉందో, సూపర్గా ఉంది.
హనుమాన్ టెంపుల్కి అయితే వచ్చేసినాం.
దర్శనం ఫుల్ జనాలు ఉన్నారు.
ఇక్కడ నుండే మెయిన్ ఎంట్రన్స్. గుడి చుట్టూ చూడండి, శ్రావణ మాసం నాలుగో వారం, జనాలు అయితే చాలామంది ఉన్నారు. షాప్స్ చాలా ఎక్కువే ఉన్నాయి. ఫ్రీ దర్శనానికైతే రెండు మూడు గంటలు పడుతుంది. ఫిఫ్టీ రూపీస్ హండ్రెడ్ రూపీస్ దర్శనాలు కూడా ఉన్నాయి టికెట్స్. వాటికైతే హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది.
నిజమే, ఉంగరాలు పెట్టుకొని.
మా అత్తకు వీడియో తీయమనిస్తే పాపం అటు తిప్పి ఇటు తిప్పి మొత్తానికైతే వీడియో తీసింది.
శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి వారి దేవస్థానం అంట. నెట్టికంటి ఆంజనేయ స్వామి అంటే ఏంటో మరి నాకు కూడా తెలియదు, మీకు తెలిసింటే గిన కామెంట్ చేయండి. ఆంజనేయ స్వామి దర్శనం అయితే మాకు చాలా బాగా జరిగింది. వస్తూ వస్తూ ఇదే కసాపురంలో కృష్ణ మందిరం కూడా ఉంది. అక్కడ నుండి వచ్చే దారిలోనే వన్ కిలోమీటర్ దూరంలో ఈరోజు కృష్ణాష్టమి కనుక మేము కృష్ణుని కూడా దర్శనం చేసుకున్నాం. చాలా హ్యాపీగా ఉంది కృష్ణాష్టమి రోజు హనుమాన్ని, కృష్ణయ్యను దర్శనం చేసుకున్నందుకు. ఇక్కడే గుళ్ళో భోంచేసుకొని రిటర్న్ అయితే వచ్చేసినాం. కనబడుతున్నాడా? మీరు కూడా కృష్ణయ్య దర్శనం చేసుకోండి. చాలా బాగా డెకరేషన్ చేశారు ఇక్కడ కూడా. మధ్యాహ్నం ఒకటిన్నరకంతా మళ్ళీ ఇదే స్టేషన్కి వచ్చి ట్రైన్ ఎక్కేసి ఎర్రగుంట్లకైతే వచ్చేసాం.